రైతులకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి విమర్శిస్తున్నారనే బీఆర్ఎస్ మాటను meerpet congress party అధ్యక్షుడు తీవ్రంగా ఖండించారు. రాహుల్ గాంధీపై బీజేపీ కేంద్ర ప్రభుత్వం తప్పుడు కేసులు బనాయించి రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తున్నారని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సత్యాగ్రహ మౌనదీక్ష కార్యక్రమంకు హాజరైన meerpet congress party అధ్యక్షుడు గోపాల్ రెడ్డి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మండిపడ్డారు. కేంద్రంలో రాహుల్ గాంధీపై, రాష్ట్రంలో రేవంత్ రెడ్డిపై పొంతనలేని ఆరోపణలు చేస్తూ రైతులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని ఆరోపించడం సరికాదన్నారు. రైతులకు ప్రతిక్షణం బాసటగా నిలిచే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ధీమా వ్యక్తం చేశారు. రైతులు ఎవరు అధైర్యపడకుండా బీఆర్ఎస్ పార్టీ చేసే తప్పుడు ఆరోపణలు తిప్పికొట్టాలని సూచించారు.
రేవంత్ రెడ్డి గారు మాట్లాడినట్టు 3 గంటల కరెంటు వివరణ ఇవ్వండి.
నిజంగా ఇది హాస్యాస్పదంగా ఉంది. మా అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు కేవలం 3 గంటలే రైతులకు ఇస్తామని చెప్పి ఎక్కడ స్పష్టంగా చెప్పలేదు. అంటే 100కి 90% 3 ఎకరాలు సన్నకారు చిన్నకారు రైతన్నలే ఉన్నారు కాబట్టి వారికి 3-4 గంటలే కరెంటు సరిపోతుంది. 24 గంటలు కరెంటు ఇస్తున్నానటువంటి కేసీఆర్ ప్రజల్ని పూర్తిగా మభ్యపెట్టే పరిస్థితికి వచ్చిందని చెప్పి ఆయన అన్నారు. ఆ మాటని వక్రీకరిస్తూ కాంగ్రెస్ పార్టీ వస్తే 3 గంటలే ఇస్తామని చెప్పి ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, కేటీఆర్ గారు, ఆ కేటీ ఫ్యామిలీ అందరూ కూడా 3 గంటలే ఇస్తారట, 3 గంటలే ఇస్తారంట అని చెప్పి రైతుల్ని మభ్యపెట్టే పరిస్థితికి వచ్చారు. దయచేసి రైతులు ఎవరు కూడా నమ్మొద్దు. పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే 95% 3 ఎకరాలు 4 ఎకరాల గల రైతులు ఉన్నారు కాబట్టి వారికి ఎంత వాడుకున్నా కూడా 3-4 గంటలే వాడుకుంటున్నారు, కానీ 24 గంటలు వీరందరూ కూడా వాడుతున్నారని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సీఎం పదవి హోదాలో ఉండి అబద్ధాలు ఆడుతున్నారని చెప్పి ఒక స్పష్టత ఇచ్చారు. కానీ రైతన్నకు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ న్యాయమే చేస్తుంది, అన్యాయం ఎక్కడ చేయదు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న హయాంలో కూడా మొట్టమొదటిగా రాష్ట్రంలో, దేశంలో కూడా రైతన్నలకు ఉచిత కరెంటు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాబోతున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీని గ్రాఫ్ని పడేయాలన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఎన్నో రీతిగా వాళ్ళ అబద్ధాలు చెప్తున్నారు. వాటిని ఎవరు కూడా పబ్లిక్ నమ్మొద్దని చెప్పి రైతన్నలను గుండెకు హత్తుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ, అందులో ఎటువంటి సందేహం లేదు. రేపు రేవంత్ రెడ్డి గారు సీఎం అయినా కూడా, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వంలో ఎవరు సీఎం అయినా కూడా రైతన్నలను ఆదుకొని గుండెలో పెట్టుకుంటాను అన్నది అక్షర సత్యం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.